ఢిల్లీ పేలుడు నేపథ్యంలో మరో వీడియో విడుదల చేయడం జరిగింది. ఈ దుర్ఘటనలో తొమ్మిది మంది మృతి చెందటమే కాకుండా దాదాపు ఇరవై నాలుగు మంది దాకా క్షతగాత్రులయ్యారు.
సంఖ్య పెరిగే అవకాశాలున్నాయి. దేశ రాజధాని ఢిల్లీని ఓ భారీ పేలుడు ఘటన కుదిపేయడం సంచలనం సృష్టించింది. ఎర్రకోట మెట్రో స్టేషన్ సమీపంలో జరిగిన ఈ పేలుడు కారణంగా దాదాపు తొమ్మిది మంది మృతి చెందగా ఇరవై నాలుగు మందికి పైగా గాయపడ్డారు. కారు శక్తివంతంగా పేలినప్పుడు అందులో ముగ్గురు ఉన్నారని తెలుస్తుంది. ఈ ఘటనకు పాల్పడిన వారికి పల్వామా ఉగ్రదాడిలో పాల్గొన్న వారికి సంబంధం ఉన్నట్టు తెలుస్తుంది. ఎందుకంటే పేలుడుకు ఉపయోగించిన కారు పుల్వామా ఉగ్రదాడికి సంబంధించిన నిధులకు లింక్ ఉందని భావిస్తున్నారు. ఈ క్రమంలోనే కారును విక్రయించిన హర్యానాలోని ఖాన్ అనే వ్యక్తి ఆచూకీ కనుగొనే పనిలో పోలీసులు పడ్డారు. ఢిల్లీలోని ఎర్రకోట metro station gate number one సమీపంలో జరిగిన కారు పేలుడుకు సంబంధించిన మరో వీడియో తాజాగా వెలుగులోకి వచ్చింది. ఆ దృశ్యాన్ని చూసి చుట్టుపక్కల ప్రజలు భయభ్రాంతులకు గురయ్యారు. రెడ్ లైట్ వద్ద ఆగిన కారు ఢిల్లీ పోలీసులు అందించిన సమాచారం ప్రకారం పేలుడు సంభవించడానికి కొద్ది నిమిషాల ముందు కారు కదలికలు కీలకంగా మారాయి. పోలీస్ కమిషనర్ సతీష్ గోల్చా మాట్లాడుతూ సాయంత్రం ఆరు గంటల యాభై రెండు నిమిషాల ప్రాంతంలో నెమ్మదిగా కదులుతున్న ఒక వాహనం రెడ్ లైట్ వద్ద ఆగింది. ఆ వాహనంలోనే పేలుడు సంభవించింది. పేలుడు తీవ్రతకు చుట్టుపక్కల వాహనాలు కూడా ధ్వంసమయ్యాయని తెలిపారు. కొత్తగా విడుదలైన వీడియోలో పేలుడు సమయంలో రహదారిపై ప్రజలు గుమిగుడి ఉండగా అకస్మాత్తుగా కారు నుంచి ప్రకాశవంతమైన పసుపు కాంతి వచ్చి ఆ తర్వాత పేలుడు సంభవించినట్లు కనిపిస్తోంది. పేలుడు వెనుక కాశ్మీరీ డాక్టర్ ఉమర్, పేలుడు సంభవించిన హ్యూండై I twenty కారును కాశ్మీరీ డాక్టర్ మొహమ్మద్ ఉమర్ నడుపుతున్నట్లు ఢిల్లీ పోలీస్ వర్గాలు అనుమానిస్తున్నాయి. పుల్వామాకు చెందిన ఉమర్కు ఇటీవల ఫరీదాబాద్లో భగ్నం చేయబడిన ఉగ్రవాద మాడ్యూల్తో సంబంధాలున్నట్లు భావిస్తున్నారు. ఉపా చట్టం కింద పోలీసులు కేసు నమోదు చేశారు. పేలుడుకు ముందు ఉమర్ కార్యకలాపాలను తెలుసుకోవడానికి ఆ ప్రాంతంలోని సీసీటీవీ ఫుటేజ్లను క్షుణ్ణంగా పరిశీలిస్తున్నారు.